హాయ్ ఎవ్రీవన్, మేము ఇల్లు షిఫ్ట్ అయినాము కొత్త ఇంట్లోకి. చూడండి మొత్తం సామాన్లు ఎలా ఉన్నాయో. అసలు ఇంకేం సర్దలేదు, నిన్ననే షిఫ్ట్ అయినాము. మొత్తం అన్నీ సర్దడానికి ఇంకా వన్ వీక్ టైం పడుతుందేమో నాకు తెలిసి. మా పెద్ద బాబుకి అయితే సిస్టమ్ కనెక్ట్ చేసి ఇచ్చినాము, బోరు కొడుతుందంట. ఇంకా ఫ్రెండ్స్ ఎవరు కాలే కదా. ఏం చేస్తున్నావు నాన్న సిస్టమ్ పైన?
యూట్యూబ్ చూస్తున్నా మమ్మీ.
అవునా, మా చిన్న బాబు చూడండి మాస్క్ వేసుకొని భయపట్టిస్తుండు. కొంతవరకు అయితే సర్దిన చిన్న చిన్నవి కిచెన్ అయితే కంపల్సరీ యూజ్ చేసుకోవాలి కదా. ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని ఊరికే అలా పెట్టేసిన అన్నీ కొన్ని కొంతవరకు అన్నీ సెట్ చేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలా కడిగి పెట్టేసిన, ఇంకా మొత్తం సర్ది చేసుకో సర్దుకోవాలి. ఇంకా కూడా ఇంకా సెట్ చేయలేదు, లోపల పెట్టేయాలి, ఇందులో పెట్టేసేయాలి. ఇలా గిన్నెలు అవి ఇంకా స్టాండ్స్ తీసుకురావాలి. అలా పెట్టేసిన ఇప్పటి వరకు అయితే. ఇంకా బెడ్స్ కూడా సెట్ చేయలేదు. Only A C and net net అయితే కనెక్షన్ తీసుకున్నాము. ఇంకా అసలు ఇంకేం వర్క్ చేయలేదు.